స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ఓ దేశం దశాబ్దాలుగా దరిద్రంలో బ్రతికింది. కానీ ఇప్పుడు ఒకేసారి భాగ్యలక్ష్మి బంపర్ డ్రాలో లాటరీ తగిలినట్లుగా ఒకేసారి రిచ్ కంట్రీ అయిపోయింది. రిచ్ అంటే అలా ఇలా కాదు, అణుబాంబు పేలినట్లుగా అభివృద్ధిలో దూసుకుపోతోంది. మీకు నిజంగా ఏదైనా దేశానికి వెళ్లి కోట్లలో సంపాదించాలంటే మాత్రం కాస్త రిస్క్ తీసుకుంటే 5 ఏళ్లలోనే సూపర్ రిచ్ కావచ్చు. మరి అంతలా మెరిసిపోతున్న దేశం పేరు గయానా. ఇది దక్షిణ అమెరికాలో అత్యంత పేద దేశంగా ఉండేది. కరేబియన్ దీవుల్లో ఉన్న ఈ కంట్రీ సురినామ్, వెనిజులా మధ్యలో ఉన్న చిన్న దేశం. ఎంతలా అంటే ఆ దేశ జనాభా కేవలం 8 లక్షలు మాత్రమే. ఇక్కడ నేతలు మన దేశంలోని వారి మాదిరిగానే ధనికులు, వ్యాపారులతో కలిసి వనరులను దోచుకునేవారు. ప్రధానంగా వజ్రాలు, బంగారం, అటవీ ఉత్పత్తులు, ఇతర మైనింగ్ నిక్షేపాలను దోచుకునేవారు. అయితే సామాన్య ప్రజలు మాత్రం వరి, చెరకు పంట మీద ఆధారపడి జీవనం సాగిస్తూ ఉన్నారు. రియల్ ఎస్టేట్ నుంచి ప్రభుత్వ కాంట్రాక్టులు, ఎగుమతులు, దిగుమతుల వ్యాపారం చేసేవారు ఇక్కడ ధనవంతులు. గయానాలో పేదలకు ధనికులకు మధ్య వ్యత్యాసం చెప్పలేనంత ఉంటుంది. పేద మధ్యతరగతి వారు తమ పిల్లలను గయానాలోనే చదివిస్తారు. మహా అయితే రాజధాని జార్జ్ టౌన్ కు పంపగలరు. కానీ రిచ్ పీపుల్ తమ పిల్లలను చిన్న వయసులోనే అమెరికా, కెనడా, యూకే, యూరోప్ పంపించి చదివిస్తూ ఉంటారు. అయితే నేడు ఈ దేశం దశ తిరిగిపోయింది. ఎంతలా అంటే 2019కి ముందు ఆ దేశ జీడిపి కేవలం 5.2%, కానీ ఇప్పుడు 62.3%. ఇది ప్రపంచంలోనే అత్యధిక మతిపోయే వృద్ధి రేటు. అందుకే పేదలు మధ్యతరగతిలోకి వచ్చేశారు. మధ్యతరగతి ప్రజలేమో రెండేళ్లలోనే ధనికులైపోయారు. ఇంకొంతమంది బిలియనీర్స్ అయిపోయారు. మరి ఎంతలా అక్కడి ప్రజలకు జాక్పాట్ ఎలా తగిలింది అనుకుంటున్నారా? గయానా దరిద్రం నుంచి బయటపడడానికి కారణం అమెరికాకు చెందిన చమురు సంస్థ ఎక్సాన్ మోబిల్. ఈ సంస్థ ప్రపంచంలోని ఆయిల్ నిల్వలపై పరిశోధనలు చేస్తూ ఉంటుంది. అలానే 2015లో ఆ సంస్థకు చెందిన ఓ అధికారి టూర్కు వచ్చాడు. బీచ్లో బీరు తాగుతూ సేద తీరుతుండగా ఆయన పైన ఉన్న సాయిల్ను చూసి అనుమానించాడు. ఇక్కడ ఆయిల్ నిక్షేపాలు ఉంటాయేమో అని చీకట్లో బాణమేశాడు. వెంటనే తమ కంపెనీని సంప్రదించి డ్రిల్ మిషన్లను తెప్పించాడు. అంతే, ఆయన అనుమానం నిజమైంది. ఒకటి కాదు, రెండు కాదు, వేల కిలోమీటర్ల పరిధిలో చమురు బావులున్నాయని తేలింది. అంటే తవ్వుకున్నోడికి తవ్వుకున్నంత. వెంటనే ఆ దేశం తమ అమెరికా ప్రభుత్వంతో మాట్లాడి గయానాతో ఒప్పందం కుదుర్చుకుంది. చమురు తవ్వడం మొదలుపెట్టింది. కనీసం 11 బిలియన్ బ్యారెళ్ల వరకు ఆయిల్ నిల్వలు ఉండొచ్చని అంచనా వేశారు. కానీ అంతకు మించి ఉంది. అంటే 17 బిలియన్ బ్యారెళ్లను దాటి ఉందని గుర్తించారు. దీంతో తాము ఒక్కరమే అంత చమురు తవ్వలేమని ఇతర పేరున్న సంస్థలకు సబ్ కాంట్రాక్ట్ కూడా ఇచ్చేసింది ఆ సంస్థ.
అమెరికన్ హైస్ ఐనాకు చెందిన CNOPCలు ఒక ఉమ్మడి సంస్థగా ఏర్పడ్డారు. వెంటనే ఆయిల్ తవ్వడం మొదలుపెట్టారు. అమ్మిన ప్రతి బ్యాలర్ మీద కోట్ల టర్నోవర్ ఆ దేశ జీడిపికి చేరుతోంది. మరోవైపు ప్రజలకు భారీగా ఆయిల్ కంపెనీల్లో ఉద్యోగాలు దొరికాయి. కొంతమంది యువకులు సొంతంగా ఆయిల్ను తవ్వే వ్యాపారం మొదలు పెట్టేశారు. స్థానిక ప్రజలకు అక్కడి ప్రభుత్వం ఆయిల్ తవ్వుకునేందుకు లైసెన్సులు కూడా ఇచ్చింది. ఇక అంతే, దుబాయ్ సీను సినిమాలో డైలాగ్ చెప్పినట్లుగా తవ్వుకున్నోడికి తవ్వుకున్నంత. పైగా ఆయిల్ను అమ్ముకోవడం కోసం ఆన్లైన్లోనే బిజినెస్ చేసేలా ప్రభుత్వం చర్యలు కూడా తీసుకుంది. దీంతో ప్రజలు ఒక్కసారిగా ధనికులైపోయారు. గయానా నుంచి విదేశాల్లోకి వెళ్ళిపోయిన వ్యాపారులంతా కూడా మెల్లిగా గయానా బాట పట్టి వ్యాపారాలు చేస్తున్నారు. గయానాలో ఉండడం అంటే దరిద్రం అనుకున్న వారంతా కూడా గయానా బాట పట్టారు. దేశంలో వ్యాపారాలు మొదలయ్యాయి. డబ్బు సంపాదించిన వారంతా విల్లాలు కొంటున్నారు. ప్రైవేట్ సెక్యూరిటీ ఏర్పాటు చేసుకుని రిచ్ ఏరియాస్ లోకి మారిపోయారు. ఎయిర్పోర్ట్ ను అధునాతనంగా తీర్చిదిద్దారు. పోర్టులు కూడా అంతర్జాతీయ స్థాయికి మారిపోయాయి. లగ్జరీ హోటల్స్ క్యూ కడుతున్నాయి. మ్యారియట్, బెస్ట్ వెస్టర్న్ లాంటి స్టార్ హోటల్స్ ఏర్పాటు చేశారు. ఇక పేరున్న ఆసుపత్రులు కూడా తమ బ్రాంచ్లను ఏర్పాటు చేస్తున్నారు. స్టార్ బక్స్ కూడా జార్జ్ టౌన్ నుంచి తీర ప్రాంతంలోని లగ్జరీ ప్రాంతంలో కాఫీ షాపులు తెరిచింది. పెద్ద పెద్ద కట్టడాలు, షాపింగ్ మాల్స్ నిర్మాణం మొదలైంది. మరోవైపు లగ్జరీ అపార్ట్మెంట్ల నిర్మాణంతో పాటు రియల్ ఎస్టేట్ వ్యాపారం అయితే లక్ష రెట్ల బిజినెస్ కు పెరగడం విశేషం. అభివృద్ధి తాలూకు ఎఫెక్ట్ ఎటు చూసినా కనిపిస్తోంది. అందమైన రోడ్లు, కొత్త భవనాలు, పోలీస్ వ్యవస్థ, మారిన హోటల్స్, ఇలా ఒకటేంటి అన్నీ కూడా ఒక్కొక్కటిగా నిర్మాణం జరుగుతున్నాయి. ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఏర్పాటు చేసుకునేందుకు ప్రభుత్వానికి అప్లై చేసుకుంటున్నాయి. ఇప్పుడు ఆ దేశ జీడిపి కనీసం 184% పెరిగింది. వచ్చే 5 ఏళ్లలో మరో 100% పెరిగే ఛాన్స్ కూడా ఉంది. అయితే మీకు విషయం చెప్పాలి, మీకు గాని వ్యాపారం మీద ఆసక్తి ఉంటే మాత్రం గయానా వెళ్ళిపోవచ్చు. కాస్ట్ ఆఫ్ లివింగ్ అయితే చాలా తక్కువ, మెరుపు వేగంతో అభివృద్ధిలో దూసుకుపోతోంది. వచ్చే 20 ఏళ్లలో అత్యంత ధనికమైన దేశంగా మారే ఛాన్స్ కూడా ఉంది. మనం ధైర్యంగా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఇక్కడ భారత మూలాలున్న జనాభా కనీసం 30%కు మించి ఉంటుంది. అక్కడ ధనవంతుల్లో 60% మన ఇండియన్సే. వారంతా కూడా వజ్రాల వ్యాపారం నుంచి కార్ల బిజినెస్ వరకు చేస్తున్నారు. పేరున్న హోటల్స్ మనవే, పేరున్న పోర్టులు మనవే. వీళ్ళంతా అత్యంత పేద దేశమైన గయానాకు ఎందుకు వెళ్లారనుకుంటున్నారా? ఇది కూడా బ్రిటిష్ ప్రభుత్వం చలవే. అమెరికా, యూరప్ దేశాలు ఆఫ్రికా నుంచి మనుషులను ఎగుమతి చేసుకుని బానిసలా పని చేయించుకునేవారు. కానీ బానిసత్వాన్ని నిషేధించడంతో కూలి పనుల కోసం భారత్ నుంచి వేలాది మందిని బ్రిటన్ నాడు గయానాకు తీసుకెళ్లింది. ఎందుకంటే గయానా నుంచి వరి, చక్కెర ఉత్పత్తి కోసం ఆ దేశ వనరులను కూడా బ్రిటన్ లూటీ చేసింది. అందుకోసం కూలీలుగా భారతీయులను తీసుకెళ్లింది. ఆ తర్వాత వారంతా కూడా అక్కడే సెటిల్ అయ్యారు. ఆ తర్వాతి తరాలు పిల్లలను చదువుల కోసం, ఉద్యోగాల కోసం అమెరికా, కెనడా పంపేవారు. గయానా నుంచి అమెరికాకు కేవలం 4 గంటల ప్రయాణమే. అది కూడా ఇక్కడ ఓ కారణం. గయానాలో సెకండ్ హ్యాండ్ కార్లనే వాడతారు జనం. ఎక్కువ ధర పెట్టి కొత్తవి కొనే కంటే జపాన్ నుంచి వచ్చే నాణ్యమైన సెకండ్ హ్యాండ్ కార్లను వాడుతూ ఉంటారు. అక్కడ కార్ల డీలర్లు అంతా కూడా మన భారతీయులే. BMW నుంచి రేంజ్ రోవర్ వరకు కూడా అన్ని సెకండ్ హ్యాండ్లు దొరుకుతాయి. అయితే మధ్యతరగతి జనాభా ఒక్కసారిగా సూపర్ రిచ్ గా మారడంతో ఫారినర్స్ కూడా వచ్చి అక్కడ ఇల్లు కొంటున్నారు. దీంతో ఆ దేశం రూపురేఖలే మారిపోతున్నాయి. గేటెడ్ కమ్యూనిటీల నుంచి కొత్త విమాన సర్వీసుల వరకు కూడా అన్ని మారిపోతున్నాయి. రాబోయే రోజుల్లో మరో దుబాయ్ కానుందని ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ చెబుతోంది. వచ్చే 5 ఏళ్లలో కనీసం 100% అభివృద్ధి చెందుతోంది. అంటే ఇప్పుడున్న ప్రగతి కంటే కూడా ఎన్ని రెట్లు అర్థం చేసుకోండి.
ఇక దక్షిణ అమెరికాలోనే గయానా ధనిక దేశంగా మారబోతోంది. అది కూడా కేవలం ఆయిల్ ఉత్పత్తి వల్లనే. అయితే వీలైనంత వరకు ఆయిల్ అంతా కూడా త్వరగా అమ్మేయాలని చూస్తున్నారు. ఎందుకంటే ప్రపంచమంతా ఎలక్ట్రిక్ బ్యాటరీల వైపు, ఎలక్ట్రిక్ వాహనాల వైపు మళ్ళుతుండడంతో దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకునేలా తెగ ఆయిల్ను తవ్వుకుంటున్నారు. రోజుకు 10 లక్షల బ్యారెళ్ల మేర ఆయిల్ను బయటకు తీస్తున్నారంటే ఎంతలా ఎగుమతులు చేస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. ఒకప్పుడు దొంగతనాలు, కిడ్నాప్లు, హత్యలతో భయపడేవారు ధనికులు. కానీ మెల్లిగా నేరాలు తగ్గుముఖం పెట్టాయి. దీంతో దేశం రూపురేఖలే మారిపోతున్నాయి. ఎంతలా అంటే కడు పేదల మధ్యతరగతికి చేరుకుని చిన్న చిన్న వ్యాపారాలు మొదలు పెట్టేశారు. వారు కూడా ఇప్పుడు ఫ్లైట్లలో తిరుగుతున్నారు. మరి మీకు గయానా వెళ్ళాలనిపిస్తే ఇది మంచి అవకాశం. గయానా దేశంపై మరింత ఇన్ఫర్మేషన్ తో మరో వీడియోలో కలుద్దాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.